నమస్తే మిత్రులారా, నేను మీ శ్రీనివాస్ చౌహాన్ అడ్వకేట్. మిత్రులారా, ఎవరైనా మన మీద ఒక చెక్ బౌన్స్ కేసు ఫైల్ చేస్తే ఆ కేసుని క్వాష్ చేయించుకునే హక్కు మనకుంటుందా? క్వాష్ అంటే రద్దు చేయించడం, రద్దుపరచడం అని అర్థం. సాధారణంగా మనం ఏదైనా ఒక క్రిమినల్ కేసులో పాల్గొనకపోయినా మన మీద ఎఫ్ఐఆర్ నమోదవుతే మనము ఆ ఎఫ్ఐఆర్లో నుంచి మన పేరును తొలగించమని, లేకపోతే ఆ ఎఫ్ఐఆర్ నమోదు నమోదైనటువంటి ఎఫ్ఐఆర్ను రద్దుపరచమని చెప్పి మనం హైకోర్టులో క్వాష్ పిటిషన్స్ వేస్తుంటాము. సో చెక్ బౌన్స్ విషయానికి వచ్చినప్పుడు చెక్ బౌన్స్ అనేది సివిల్ లక్ష లక్షణాలు కలిగినటువంటి ఒక criminal case. Cheque bounce case trial నడుస్తున్న క్రమంలో ఏ న్యాయస్థానంలో అయితే ట్రయల్ నడుస్తుందో, ప్రొసీడింగ్ అవుతుందో ఆ కేసుని ఆ న్యాయస్థానం కొట్టివేయడానికి అవకాశం ఉండదు. ట్రయల్ ముగిసిన తర్వాత జడ్జిమెంట్లో భాగంగా మాత్రమే ఈ కేసును కొట్టివేయాలా వద్దా అనేది న్యాయస్థానం డెసిషన్ తీసుకుంటుంది. అయితే బిఎన్ఎస్ఎస్ బిఎన్ఎస్ఎస్లోని సెక్షన్ ఐదు వందల ఇరవై ఎనిమిది ప్రకారంగా చెక్కు బౌన్స్ కేసులను కూడా క్వాష్ చేయమని కోరుతూ మనము హైకోర్టులో క్వాష్ పిటిషన్ వేసుకునే హక్కు మనకు ఉంటుంది. ఓకే మిత్రులారా, thank you, జై హింద్.